సాహితీ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఒక కొత్త పద్ధతి, కేంద్ర సాహిత్య అకాడమీ వారు ఒక కొత్త విధానాన్ని రూపొందించారు. అది ప్రెస్ నోటీస్ ద్వారా ఈరోజు విడుదలైంది. చాలా గొప్ప విషయం. అది ఏమిటంటే, ప్రతి ఏడు కేంద్ర సాహిత్య అకాడమీ వారు ఇచ్చే పురస్కారాల ప్రకటన ఇంతకుముందు అయితే ఒక వాళ్ళ దృష్టిలోకి వచ్చిన ఒక 10 పుస్తకాలు స్క్రూటినీ చేసి 10లో ఒకటి ఎన్నిక చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ విధానం కాకుండా డైరెక్ట్గా కవులు రచయితల నుంచే ఈ పుస్తకాలు ఆహ్వానిస్తూ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. చాలా శుభ పరిణామాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఏ సంవత్సరంలో ఎప్పుడు పుస్తకాలు వేసినా కూడా ప్రతి సంవత్సరం మనం ఇలాగ అప్లై చేసుకునే విధానం బాగుంది. ప్రస్తుతానికైతే 2019 జనవరి నుంచి 2023 డిసెంబర్ వరకు వచ్చే పుస్తకాలని ఏ ప్రక్రియ అయినా సరే పంపుకునే విధానం ఇప్పుడు ప్రెస్ నోట్లో వచ్చింది. అదేవిధంగా ఢిల్లీ కూడా పంపకర్లా, మనం తెలుగు భాషకు వచ్చేటికల్లా బెంగళూరు అడ్రస్ కూడా వివరంగా ఇచ్చారు. కనుక కవులు రచయితలు అందరూ ఇది సద్వినియోగం చేసుకొని, గతంలో అంటే ఎవరికో పెద్దవాళ్ళకి వచ్చేది అనుకునేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా మనం డైరెక్ట్గా పంపుకునే విధానం ఉంది కనుక ఈ సంవత్సరం కాకుండా తర్వాత సంవత్సరం వస్తున్న ఉద్దేశంతో మనం ఆశాజనకంగానే మన ప్రయత్నం మనం చేద్దాం. కనుక కవులు రచయితలు అందరూ ఇది సద్వినియోగం చేసుకుంటే మంచి పరిణామంగానే భావిస్తూ, మీరు ఈ వివరాలు కూడా, ఆ ప్రకటన తాలూకు వివరాలు కూడా ఈ వీడియో చివరిలో పెడుతున్నాను. ఇంకేమైనా కావాలంటే నా ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకోవచ్చు. Thank you.